వైసీపీ లాంటి వాళ్ళు చేల్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇలాగే ఉంటది. అంటే పదే పదే కూటమి ఇలాగే ఉంటది, ఇలాగే ఉంటది అని చెప్పడం ఏంటది? ఒక ధైర్యమా? భరోసానా? ఏంటి అసలు ఎలా అనుకోవాలి?
అంటే బేసిక్గా ఇప్పుడు లోకల్గా కొంత గొడవలు అవుతున్నాయి.
హ్మ్.
ఏది తెలుగుదేశం జనసేన వీళ్ళిద్దరి మధ్యన ఎక్కువ నడుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
బీజేపీ వాళ్ళది ఉన్న వాళ్ళది ఓపెన్ ఫైట్ ఉండదు, ఇంటర్నల్గా వాళ్ళ పార్టీలో చెప్పుకుంటారు కానీ రోడ్డు మీదకి వచ్చి కొట్టుకోరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
జనసేన టీడీపీ వాళ్ళు లోకల్గా ఓపెన్గానే కొట్టుకుంటున్నారు లోకల్గా.
అవును. హ్మ్. అవును.
ఆ ఇంపాక్ట్ సరే, మీరు ఎంత కొట్టుకు చచ్చినా సరే మనం కలిసే ఉంటాం, మేము మాకు తప్పదు ఇక్కడ కలిసి ఉండటం.
హ్మ్. హ్మ్. ఉండాలి.
15 ఏళ్ల దాకా jagan ప్రభావం ఉంటుంది జనం మీద అనేది వీళ్ళు ఒప్పుకుంటున్నారు.
అంతేనా? హ్మ్.
అంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి అనే అతని ప్రభావం 15 ఏళ్ల తర్వాత కూడా jagan అధికారంలోకి తెచ్చింది అనేది వీళ్ళ నమ్మకం.
హ్మ్. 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 అంటే ఇప్పుడు
అంతే తప్పించి వీళ్ళ వ్యతిరేకత మూలంగా jagan వచ్చాడు అనుకోరు.
ఈ 5 ఏళ్ళు అయిపోతే ఇంకో 2 టర్మ్స్ ఇలాగే ఉండి 2 ఏళ్ళు ఇంకా 15 ఏళ్ళా?
ఇంకా 15 ఏళ్ళు,
దీంతో 15 ఏళ్ళా?
ఇంకా 15 ఏళ్ళు ఇప్పుడు కాకుండా అంటే 20 ఏళ్ళు టోటల్గా.
ఆహా! ఓకే. హ్మ్. అంటే ఇంకో 3 సార్లు గెలవాలి కూటమి.
అది 3 సార్లు కలిసే పోటీ చేస్తామన్నట్టు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అందులో భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం అని అలా మాట వాళ్ళు ఎక్కడైనా మాట్లాడతారని చూడండి.
హ్మ్. వాళ్ళు మాట్లాడరు. హ్మ్.
పవన్ కళ్యాణ్ చెప్తాడు, ఈయన చెప్తాడు.
హ్మ్. హ్మ్.
బీజేపీ 15 ఏళ్ళు మేము ఎట్లాగే కలిసి ఉంటామని బీజేపీ నాయకులు అనమనండి. సత్యకుమార్ యాదవ్లు వీళ్ళు కాదు, అమిత్ షాని అనమనండి, మోడీని అనమనండి,
హ్మ్. వీళ్ళు అదేలెండి. హ్మ్. వాళ్ళైతే అనేస్తారు. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒప్పుకుంటారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒప్పుకుంటే